ఎట్టకేలకు పూర్ణిమ సాయి Mumbai ఆశ్రమం నుండి హైదరాబాద్ చేరుకుంది. కాచిగూడ నింబోలి అడ్డాలోని ప్రత్యేక బాలికల వసతి గృహానికి తరలించారు. ఇవాళ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు పూర్ణిమ సాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి జువైనల్ కోర్టులో హాజరుపరుస్తారు. తన తల్లిదండ్రులను సంవత్సరం పాటు కలవనన్న పూర్ణిమ వారితో ఫోన్లో మాట్లాడింది. తల్లిదండ్రులు మాత్రం తమ కూతురు తమ వద్దకు వస్తుందనే ఆశతో ఉన్నారు. దీంతో కోర్టు తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు పేరెంట్స్.
నాకు ఫస్ట్ తెలియకుండా చెప్తే అది వేరే విధంగా ఉంటది కదా.
అవునవునులేండి.
వాళ్ళు ఏమో ఇప్పటికి రాలేదు ఇంకా.
రేపు ఎన్ని గంటలకు రావచ్చు సార్?
నే
ఎవరండి
అంటే పాప ఇప్పుడు నైట్ వచ్చేస్తుందా?
తెలియదు సార్. వాళ్ళు మరి ఎలా వస్తారు ట్రావెల్లో, మరి నైట్ వర్షం.
అదే రేపు జువెనల్ కోర్టు అంటున్నారు, ఎక్కడికి అనేది అర్థం కావట్లేదు నాకు.
మీరు వాళ్ళు చెప్పరా సార్, వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్
చెప్పారు కానీ ఇప్పుడు నైట్ వచ్చి సైబరాబాద్లో నాకు రూమ్ ఇస్తారు, లేడీస్ సెల్ ఒకటి ఉంది, అక్కడ ఉంచి పొద్దున్న అక్కడ తీసుకుపోతామన్నారు. జస్ట్ ఫార్మాలిటీస్ కోసం అంతే. మిమ్మల్ని ఎక్కడికి రమ్మని చెప్పారు సార్?
అదే టచ్లో ఉంటే మేము చెప్తా ఉన్నారండి, మాకు తెలియదు ఎక్స్పీరియన్స్ ఏంటనేది.
అవునవునులేండి. కానీ ఇక్కడి నుంచి వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు లేరు, కానీ మేడం అయితే ఎంతమంది ఇబ్బంది పెట్టారు సార్ మీడియా వాళ్ళు.
పొద్దున్న టచ్లో
మాట్లాడండి మాట్లాడండి.
మీరంటే ఎవ్వరు లేరు, మరి నాకేమో డీటెయిల్స్ ఏమి తెలియదు. నాకు ఫస్ట్ తెలియకుండా చెప్తే అది వేరే విధంగా ఉంటుంది.
పోలీస్ వాళ్ళ ఫార్మాలిటీస్ అవి పూర్తయి మేము పాప దగ్గరికి వెళ్ళేసరికి మూడు అయ్యిందండి. పాప కౌన్సిలింగ్ చేసిన వాళ్ళని ముందు కలిసాం మేము. కలిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, పాప ఇలా చెప్తుందండి, ఎందుకంటే పాప మిమ్మల్ని కలిస్తే మీకు ఏదో కీడు జరుగుతుందని చెప్పి తను మీకు దూరంగా వచ్చేసిందని, ఇప్పుడు కూడా తను మీతో మిమ్మల్ని చూడడానికి చూస్తే మీకు ఏదో హాని జరుగుతుందని చెప్పి నమ్ముతుంది, చూడనని చెప్తుందని చెప్పి వాళ్ళు కౌన్సిల్ చేసిన వాళ్ళు అయితే చెప్పారని. అదే ఏంటి అని వివరాలు కనుక్కుంటే తనకి ఏదో కల వచ్చి దేవుడు మీతో నువ్వు మీ తల్లిదండ్రులతో ఉంటే వాళ్ళకి ఏదో హాని జరుగుతుంది, వాళ్ళకి దూరంగా వెళ్ళు, ఒక సంవత్సరం పాటు ఎక్కడైనా ఉండమని చెప్పి తనకి కల వచ్చింది. దాంతోపాటు నాకు కొంచెం ముందు కొంచెం అనారోగ్యం ఉండడం, వాళ్ళ పాప దాన్ని గట్టిగా నమ్మి ఇలా వచ్చిందని చెప్పి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చిన వాళ్ళు మాకు చెప్పారండి.
మాట్లాడుతుంటే ఏడిసింది ఫస్ట్ అండి. ఏడిసి అదే డాడీ ఏనుకోవద్దు, నేను మీకు ఇలా ఇబ్బంది పెడుతున్నాను, నేనైతే నాకు ఇలాగ వచ్చిందని చెప్పేసి అదే మదర్ చెప్పినట్టు చెప్పింది నాకు కూడానండి. చెప్పి నీ అదే ఎలా ఉంటున్నామా, నీ బాగా తింటున్నావా, అన్నీ బాగుంటున్నాయి అంటే నేను బాగానే తింటున్నాను, అంత బాగానే ఉంది, నువ్వు ఎలా తింటున్నావు నన్ను అడిగింది, నేను బాగానే తింటున్నాను చెప్పి అంత బాగుందని చెప్పేసి అన్నానండి. అమ్మాయి పక్కన చూసామండి మేము, అయితే ఫేస్ టు ఫేస్ చూడలేదు కానీ ఆ మాట్లాడుతుంటే పక్క దాంట్లో మేము చూసామండి. ఆ ఫోన్లో మాత్రం ఆ అమ్మాయితో మేము ఇంట్లో మాట్లాడుతామని చెప్పి మేము వచ్చినట్టు అమ్మాయి తెలుసో తెలియదు కానీ ఫోన్లో అయితే మాత్రం బాగానే ఉంటున్నామని చెప్పి చెప్పిందండి.
అక్క దొరికిందంటే చాలా ఆనందంగా ఉంది నాకు. ఇంటికి వచ్చిందంటే మా తమ్ముడు అందరూ కలిసి సరదాగా ఆడుకుంటాము.
అంతకుముందు ఎట్లా ఆడుకున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు?
అంతకుముందు బెడ్రూమ్లో కొన్ని ఆడుకునే వాళ్ళం. అంటే ఏదైనా థింగ్స్ తీసుకుని ఏమైనా మంచిగా ఏదో మైండ్ గేమ్స్ ఇంకా చాలా ఆడాము.